అక్క నమస్తే అక్క.
నమస్తే రా.
ఎట్లున్నావు అక్క?
మంచిగున్నా.
చాలా తులాయ్ అక్క. నా ముఖం నువ్వు చూడక నీ బంగారు ముఖం నాకు చూపెట్టక.
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు అయిందా? అంత మంచిదేనా ఉషక్క?
మంచిగున్నా చెల్లె.
పాడుతున్నావా పాటలు ఈ నడుమల?
పాడుతున్నా, నేనే సొంతం రాపిచ్చి పాడుతున్నా.
అంటే నీవు ఛానల్
నేనే రాస్తున్నా. వేరేటోళ్ళకి కూడా ఓ నేను రాయనింకింత పాడనింకింత అంటారు కదా, ఇంకే నేనే తెలిసిన తమ్ముడు ఉన్నాడు, రాస్తారు, హెల్ప్ చేస్తారు.
అంటే నువ్వు ట్యూన్ చెప్పి వాళ్ళతో రాపిస్తున్నావా?
రాపిస్తున్నా.
అంటే అప్పుడేమో ట్యూన్ ఇస్తే వాళ్ళు రాసుకొని పాడుకునేది పాటలు, ఇప్పుడేమో నీవే.
నేనే పాట రాసి నేనే పాడతా అని చెప్తా, అంతే.
మంచిగా ఉంది అయితే. అట్లా నువ్వు రాసి పాడిన పాట ఏమున్నది ఇప్పుడు?
నేను రాసి పాడిన పాటనా? సీటి కొట్టే సీటి కొట్టన పాట.
ఒకటి పాడక్క.
పాడుతా.
పాడు. ఆ పాటతో మొదలు పెడదాం. ముందుగా సీమ దసరా మొదలు పెడదామా, హిట్ అయిన పాట, లేకపోతే ఈ పాటతోనా?
ఇష్టం.
సరే, ఈ పాటతోనే మొదలు పెడదాం.
సీటి కొట్టే సీటి కొట్టే దొంగ నారిగాడు, సీటి కొట్టి సినిమాకెళ్ళే దొంగ నారిగాడు, బోల్ల పిచ్చే బోల్ల పిచ్చే దొంగ నారిగాడు, బోల్ల పిచ్చి బొంబాయి చేరే దొంగ నారిగాడు, అరే పాస చేసే పాస చేసే దొంగ నారిగాడు, పాస చేసి పట్నం చేరే దొంగ నారిగాడు. ఈ పాట
ఇట్లా పాడిపించినావా? అంటే పాస చేసే పాస చేసే అంటే?
అంటే మోసం చేసినట్టు. బోల పిచ్చే బోల పిచ్చే అంటే ఇట్లా బుదిగరిచ్చి నీకు ఇద్దేస్తా అద్దేస్తా.
ఓకే, బోర్లేసిండు. రైట్. ఈ పాట నువ్వే రాసి నువ్వే పాడిపించినావా? నువ్వు ఛానల్ పెట్టినావు కదా, ఎట్లా నడుస్తున్నది?
పెట్టినా కానీ ఏం బోలే చెల్లి, ఒక 1 మిలియన్ పోయింది. ఫస్ట్ కొత్త ఛానల్ కదా నాకు, మానిటేషన్ అయింది.
అయిందా? కంగ్రాచులేషన్స్ ఉషక్క. పాటలు పాడుకుంటా పాడుకుంటా ఒక ఛానల్కు ఓనర్ అయినావు కదా.
అయినా కానీ అది అప్పు తెచ్చి పెట్టినా కానీ ఇంకేం రాలే డబ్బులు కొన్ని వచ్చి.
ఏ పాట చేసినావు నీ ఛానల్లో?
నా ఛానల్ ఫోక్స్ అని, ఎక్కు ఎక్కవ ఎల్లరెడ్డి బండి పాట.
ఏం పెట్టినావు? అంటే ఉషక్క ఫోక్స్ అని పెట్టినావా? అందుకే చెప్తున్నా, మరి చెప్పు మనోళ్ళకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
అందరికి నమస్తే, నేను మీ ఉషక్కను. మరి ఉషక్క ఫోక్ సాంగ్ కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి మీ సపోర్ట్ తోటి నేను ఇంత ముందుకు వచ్చాను. నా ఛానల్ కూడా అందరు సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని నేను కూడా ఛానల్ పెట్టిన. మరి ఆ పాట కూడా మళ్ళీ ఇంకా తెలియకుంటే కూడా మళ్ళీ ప్రతి ఇంటర్వ్యూలో వాడతా, మీ గురించి 10 సార్లు అయినా వాడగలుగుతా. ఓకేనా?
10 సార్లు కాదు, దమ్ము తీయకుంటే ఉషక్క 100 సార్లు వాడుతుంది ఆడియన్స్ కోసం కదా. రైట్, ఆ పాట ఒక్కసారి వాడు ఉషక్క.
ఎక్కు ఎక్కవే రాదమ్మ ఎలరటి బండి, ఎల్లి పాయనే రాదమ్మ తిరుపతి బండి, ఆ రాను రాను రో బావ జిటిమిటిలయ్యా, అన్నాలుండరో నా బావ జిటిమిటిలయ్యా, ఎక్కు ఎక్కవే రాదమ్మ బుల్లెట్ బండి, ఎల్లి పోదమే రాదమ్మ ఎములడ మనము, రాను రాను రో నా బావ జిటిమిటిలయ్యా, అక్కలున్నరో నా బావ జిటిమిటి.
శీలయ్య ఈ పాట నా ఛానల్లో
రెండే లైన్లు వాడతావా?
ఉన్నాయి ఇంకా.
రెండే లైన్లు వాడి విడిచిపెడతావా? మరి పాడు ఇంకా నాలుగు లైన్లు మంచిగా.
పాడతా.
ముంగట ముంగట పాడతావా? అంటే ఈ పాట రెండు లైన్లు వాడి వినిపించిన ముంగట ముంగట పాడతావా? ఎట్లున్నది అక్క మొదగాళ్ళటికి ఇప్పటికి లైఫ్ ఎట్లున్నది నీది?
ఇప్పటికి అప్పటికి జర తేడా, కొంచెం నార్మల్ ఉన్నాయి ఇప్పుడు. అప్పుడు బాగా పని చేసేదాన్ని, ఇంక ఇప్పుడు పాటలు వేస్తున్నా.
అప్పటి జీవితం ఏమో ఈ అమాల పనికి పోవుడు, ఉప్పర్ పనికి పోవుడు, అప్పటి జీవితం అట్లా. నువ్వు నాకు పరిచయం అయినప్పుడు కూడా నువ్వు స్లాబులు పోస్తానికి, కంకర మోస్తానికి పోయినావు.
అవును.
కదా? ఇప్పుడు ఎట్లుంది, అప్పుడు ఎట్లుంది? ఇప్పుడు కూడా ఆ పని చేస్తున్నావా?
ఇప్పుడు బంద్ చేసినారా.
బంద్ చేసినావా?
కెమెరా పాట వాడిందంటే పని బంద్ చేసిన.
కెమెరా పాట ఇట్లా తిప్పింది నీ లైఫ్, టర్న్ చేసిందా?
కానీ సీమ దసరా చిన్నోడు అంటే ఆ దసరా ఏమంటారు రాములవారే తోడైండేమో అనిపించింది నాకైతే.
దసరాకు రాములవారి పండుగ ఎట్లనో సీమ దసరా చిన్నోడుకు ఉషక్క అట్లా అన్నట్టు.
అంతే.
రైట్ ఉషక్క, నీ లైఫ్ టర్న్ చేసిన పాట సీమ దసరా చిన్నోడు పాట ఒకసారి వాడతావా అక్క? జర్ర ఒక నాలుగు లైన్లు ఎక్కువ వాడు ఉషక్క, నేను ఇంటా. నువ్వు పాట పాడితే నా కడుపు నిండుతుంది.
నువ్వు కూడా పాడాలి మరి నాతో పాటు.
పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్నా మా ఉషక్క ఎప్పుడు వస్తుంది, మా ఉషక్క ఎప్పుడు వస్తుంది అని. ఇప్పుడు నువ్వు వచ్చినావు, నా కడుపు నిండింది. నేను బువ్వ తినకుండా ఎదురు చూసినా నీ కొరకు.
సరే, సంతోషం.
పాడక్క సీమ దసరా చిన్నోడు.
కెమెరా పట్టిన్నాడే సీమ దసరా సినోడు, ఎవ్వలి తీతున్నాడే సీమ దసరా సినోడు, నా ఫోటో తీతన్నాడే సీమ దసరా సినోడు, నాతోనే ఉంటన్నాడే సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు. సిగరెట్ పట్టిన్నాడే సీమ దసరా సినోడు, యాడికి పోతున్నాడే సీమ దసరా సినోడు, మందిల సకుల పోతాడే సీమ దసరా సినోడు, మల్లన మరి చూడడే సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు. గడియారం పెట్టిన్నాడే సీమ దసరా సినోడు, యాడికి పోతున్నాడే సీమ దసరా సినోడు, జగతల పోతన్నాడే సీమ దసరా సినోడు, జరమీటై తెత్తన్నాడే సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు. నువ్వు వాడుతున్నావు కదా మరి.
సీమ <laughs> నీ ఎంత వాడు నాకు వస్తుందా ఉషక్క?
సీమ దసరా సినోడు అనాలి, అట్లా కోరస్ అన్న అందుకోవాలి కదా.
సీమ దసరా చిన్నోడు అనాలనా ఎండింగ్లో? సరే, ఇంకా నెక్స్ట్ వాడే పాటకు అందుకుంటా కోరస్. కానీ అయితే ఇప్పుడు దాదాపు ఒక కొద్ది నిమిషాలు పాటలు పక్కకు పెడదా, పెట్టి నీ ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. ఎక్కడో మహబూబ్ నగర్లో ఉన్న ఉషక్క హైదరాబాద్ బాట ఎట్లా పట్టింది, హైదరాబాద్కి ఎట్లా వచ్చింది?
హైదరాబాద్ అంటే నేను పుట్టింది ఇక్కడే, పుట్టి పెరిగింది ఇక్కడనే. కాకపోతే కొన్ని రోజులు స్కూల్కి అయినాకే ఊరికి తీసుకుపోయినరట అమ్మ నాయన చిన్నగా ఉన్నప్పుడే.
అంటే మీ అమ్మ నాయన ఇక్కడికి బతకనీకి వచ్చిర్రా?
ఇక్కడే బతకనీకి వచ్చి అమ్మ మేము ఇక్కడే పుట్టినాము హాస్పిటల్ కోటిలో.
అయితే అమ్మ వాళ్ళు స్కూల్కి వెళ్ళని ఊరికి తీసుకుపోయారు. అమ్మకు జర పెడిసి వస్తుండే. ఇక్కడనే ఉస్మాన్ గాంధీలో నాన్న అమలు పని చేస్తుండే. తీసుకుపోయి స్కూల్కి వస్తే స్కూల్ చదవలేదు ఇక.
మహబూబ్ నగర్ అంటే అప్పుడు నీళ్లు లేకుంటే వలసలు.
మహబూబ్ నగర్ కదా, వలసలు నారాయణపేట. ఇప్పుడు నారాయణపేట జిల్లా అయింది, అప్పుడే మహబూబ్ నగర్ జిల్లా.
మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్.
అంతే. అప్పుడు ఊర్లల్లో ఇక పెళ్ళిళ్ళు అయితే నాట్లేని పోతే నేను కూడా పని చేయాలి అమ్మకు, అట్లా పెడిసి వస్తుంది కదా అని ఇక బాధతోటి స్కూల్ బంద్ చేస్తే నేను.
అమ్మకు పిడిసి వస్తుండేనా?
పెడిసి వస్తుండే. ఇంకా అట్లా వచ్చిన రోజు ఇంటికానే ఉండాలి. ఇంకా స్కూల్ ఎందుకు రయ్యా, ఒక పొలం పనికన్నా పోతే 10 రూపాయలు తెచ్చిస్తా కదా అని ఆశ అట్లా.
అమ్మ నాయనకు ఆశ.
అమ్మ నాయనకు నాయన మస్తు చేస్తుండే, అమలు పని చేస్తుండే.
ఇక అమ్మ నాయనకు ఇక వాళ్ళు పని
నాయన అప్పట్లో సావుకారి, మిత్తి మీద మమ్మల్ని సాకుతుండే. ఇంక నాయనకి యాక్సిడెంట్ అయి చనిపోయిండు. నా పెళ్లి చేసిర్రు. 12 సంవత్సరాలకే, 13 సంవత్సరాలలో యాక్సిడెంట్ అయింది పెళ్ళి అయినాక మళ్ళీ సంవత్సరాలు. ఇక అమ్మ పెడిసి వస్తుండే. నాయన చనిపోయిన తర్వాత సంవత్సరం బతికిండు, మళ్ళీ సంవత్సరం నాన్న చనిపోయిండు. నాన్న అంట సంవత్సరంన్నర బతికిండు.
యాక్సిడెంట్ అయ్యి సంవత్సరం బతికిండా?
సప్పలు ఇరిగింది బాగా నాన్న. నాకైతే మా నాన్న అంటే చాలా ఇష్టం. ఇట్లా 7 సంవత్సరాల దగ్గర ఇట్లా భుజం మీద ఎత్తుకొని తిరిగిండు నాకు.
నువ్వెన్నేళ్ళు ఉండే నాయన చనిపోయినప్పుడు?
12 అప్పుడే పెళ్ళయింది, అదే సంవత్సరాలు అట్లే
12 ఏళ్ళ? నీకు ఎన్నేళ్ళకి పెళ్లి చేసిర్రు ఉషక్క?
12.
నీకు 12 ఏళ్ళకు పెళ్లి చేసిరా?
ఓ 9 7 సంవత్సరాల 12 సంబంధం చూసిర్రు నాకు.
ఎంత?
7 సంవత్సరాల ఒక సంబంధం చూసిర్రు, క్యాన్సిల్ అయింది, చిన్నగుందాన్ని ఇల్టం రానికే. 9 సంవత్సరాల 11 10 సంవత్సరాలు ఒకరు చూసిర్రు, క్యాన్సిల్ అయింది. ఇంకా 12 11వ సంవత్సరంలో ఓకే అయింది. 12 సంవత్సరాలు పెళ్ళి అయింది.
12 సంవత్సరం పెళ్ళింది. అంటే ఇల్లరికమే వచ్చిందా?
ఇల్లరికమే.
అయితే అక్క పిల్లల గురించి చెప్తే నువ్వు చాలా సందర్భాలలో ఏడ్చిను, అంటే కొడుకు చనిపోయిండు అట్లా ఇట్లా, ఏం జరిగినుండే అక్క?
అంటే చేతవాళ్ళు చేసిర్రు, నమ్ముకున్నోళ్ళు కళ్ళు దాపి మోసం చేసిర్రు.
ఎవరికి? పిల్లగానికి కళ్ళు దాపిరా?
నాకు దాపి మోసం చేసి అందగాన్ని కానీ కదా, మంచిగా అందంగా ఉండే బాబు, నీమా మాకంటే ఎదిగుతుంది, ముందుకు పోతుంది, ఇంకా మంచి పేరు వస్తుంది అని తొక్కిడిసిర్రు నన్ను.
మీ బాబు. అంటే ఉంటాయా చేత వాళ్ళు ఉంటాయా అక్క?
ఆ ఉంటాయి, కావాలని ఏదో కలిపి నాకు మోసం చేసిర్రు, మతి లేకుండా చేసిర్రు, నమ్మించి ఏం కాదు ఏం కాదని
మరి నీకు మతి లేకుండా చేస్తే బాబుకి ఏమైంది?
బాబును చంపిపిచ్చిర్రు.
బాబుని అట్లా చేసినాక తర్వాత నీకు ఏం ఇట్లా అయ్యేటట్టు చేసిర్రా?
అట్లా అయ్యే రోజు ఆ 2-3 రోజులు మంచిగా కళ్ళు దాపి మోసం చేసిర్రు. అదే మత్తులు ఉండ నేను, ఏం చేస్తారని తెలియదు.
కళ్ళు దాపి.
వాళ్ళని ఎవరిని పంపించారో ఇంట్లోకి, ఎవరిని తోలిచ్చిరో, ఎవరిని ఏం చేపించారో గుర్తులేదు.
అంటే నిన్ను మోసం చేసిర్రా?
మోసం చేసి పిల్లగాన్ని తీసుకపోయి మంచం మీద ఉన్న పిల్లగాన్ని తీసుకొని లోపల ఇంట్లో వేసారు.
అంటే మోసం అంటే
ఇక చాలా చాలా చేసారు చెల్లె, అవన్నీ ఎందుకు
అంటే నిన్ను ఆ విధంగా కూడా ఇబ్బంది పెట్టిర్రా?
ఇబ్బంది పెట్టిర్రు, మస్తు బాధలు చేసిర్రు.
హ్మ్.
కానీ ఒక
ఎన్ని బాధలు ఎదుర్కొన్నా ఉషక్క ఇక్కడ దాకా చేరుకున్నావు, అసలు గ్రేట్.
దోస్తాన్ని నమ్మొద్దు, ప్రతి ఒక్కరు చెప్తున్నా. నమ్మిస్తారు, బొమ్మిస్తారు, ఒప్పిస్తారు, మెప్పిస్తారు. ప్రతి ఒక్కరు చెప్తున్నా, మన భేదం అంతా తీసుకుంటారు, మన గురించి జాలం తీసుకుంటారు, మనం ఏమి చేసేది ఏం లేదు, మన లోతంతా తీసుకుంటారు, తొక్కు పడేస్తారు, ఇజ్జత్ తీస్తారు. కాకపోతే వాళ్ళ ముందల లొంగి తప్పు చేయకపోతే ఏడబేకైతే మాట్లాడచ్చు. వాళ్ళ ముందల తప్పు చేసినామంటే ఏం మాట్లాడలేము. తప్పు చేయకుండానే బాగా గట్టిగా ఉండాలి మనం.
అంటే ఉషక్కకు ఈ మధ్య కాలంలో పెద్ద గాయమైంది, అట్లా మోసం చేసిండ్రు అని అనిపిస్తుంది.
గాయం కాదు, మోసం చేసిర్రు, చాలా మోసం చేసిర్రు. నా ఉసురు ముట్టి నా రాయి దాకి నేను ఎంత బాధపడుతున్నానో, నా పిల్లగానికి నాకెంత దూరం చేసిర్రు 5 నెలల బాబుని. వాళ్ళు కూడా అంత నాశనం అయిపోవాలని మస్తు కోరుకుంటుండ దేవునికి.
అంటే 5 నెలలు.
దేవుడు ఎక్కడ చూస్తాడు, భగవంతుడు ఉండాడా లేదా నా అందున మరి కాపాడింది నీ కష్టాలకు వెళ్ళి నా పిల్లగాన్ని తీసుకుపోయిన వాళ్ళని వాళ్ళకి ఎందుకు దీక్ష పెట్టాడు, వాళ్ళకి ఎందుకు గోస చూపెట్టాడు, ఇదే కోరుకుంటున్నా నేను. ఎవరికి అడగగాని నా పిల్లగాని దూరం చేసిన వాళ్ళకి చూపించాలి కదా పాపము, మరి వాళ్ళకి ఎన్నడు చూపిస్తాడు, అది కోరుకుంటున్నా.
అవును. టైం పడుతుంది అక్క, వస్తాయి. కాలం అనేది ఉన్నది, కాలం అనేది ఉన్నది.
ఏం టైం రా, ఒక్క బాబుకే రోయపరి ఎంత పాపం మనుషులు ఉన్నారు, మనుషులు ఎంత పాపము.
అంటే 5 నెలల పసిగుడ్డుకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండేనా అక్క అప్పటి వరకు?
ఏం ప్రాబ్లం లేదు చెల్లె, అస్సలు గిట్లా జ్వరం వచ్చింది కాదు ఒక్కరోజు కూడా. నేను కాళ్ళ మెట్టలు అమ్ముకొని మందులు తెచ్చిన తక్కువ పడితే కూడా ఎంత గోసలు పడ్డా అంటే అంత గోసలు పడ్డాలు, కడుపులు కొట్ట. మంచిగా హీరో అవుతాడు ఇటు పెద్దగా అయితే మస్తు అందంగా అవుతాడు, అందగాని అన్నది కదా, దీన్ని లేపేలే పిల్లగాని లేపేలే అనుకున్నారు, పిల్లగాని లేపేసి నేను బతికిపోయినా. అట్లా ఏం చూడు, నన్ను చంపేసినా మేలుండే, నా బాబు నన్ను ఎవరైనా సాకి పెద్ద చేసి పేరు నిలబడుతుండే కదా, 100 ఏళ్ళ జీవితం ఉంటుండే నన్ను. అంత పని చేసిరు. నమ్మి దోస్తాను చేయొద్దు, పక్కల నమ్మొద్దు, చాలా జాగ్రత్త.
అంటే దోస్తానంటే ఊరికన్నా అక్క ఇక్కన్నా?
ఊర్లలోనే ఎవరిని నమ్మొద్దు, మన గురించి మొత్తం తెలుసుకుంటారు, మనల్ని అంటారు. చాలా బద్మాస్ కింద ఉన్నారు ఇప్పుడు మాత్రం, అప్పట్లాక కాదు.
అంటే ఇప్పుడు నువ్వు ఫోక్ ఫీల్డ్కి వచ్చి దాదాపు 5 ఏళ్ళు అవుతుంది కదక్క? అంటే ఇట్లా బయటకు వచ్చి పాటలు పాడుకుంటే 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు
5 సంవత్సరాల ప్రయాణంలో నువ్వు బాగా బాధపడి నిన్ను బాగా మోసం చేసిన వాళ్ళు ఎవరక్క ఉన్నారా?
నన్ను ఇంకా ఊర్లోనే మోసం చేసిండ్రు, ఇప్పటికున్నారు చాలా. ఓ మంచి చీర కట్టిన తప్పే ఉంది, మంచిగా తిరిగిన తప్పే ఉంది, ఆమె ఎటు పోయింది, ఆమె ఏం చేస్తుంది, ఆమె ఏడ ఉంది, ఆమె ఏడ తిరుగుతుంది, అట్లా మస్తు ఎన్పోటు పొడిచేటోళ్ళు ఉండరు. కానీ వాళ్ళకి అంతకు డబల్ వస్తుంది.
నువ్వు ఒకళ్ళు పొట్ట కొడతలేవు కదా, నీ గురించి వాళ్ళకేందట?
నేను ఒక్కరు పొట్టగొట్ట 10 మందికి హెల్ప్ చేస్తా, 10 మందికి హెల్ప్ చేస్తా, 10 మందికి అన్నం పెడతా, 10 మందికి నీళ్ళు ఇస్తా నేను. ఇంకా ఈ దారి కాదు ఈ దారిలో వా అని చెప్తా, నాకే శత్రువులు అవుతారు
అంటే శత్రువులు అంటే ఈ మధ్య కాలంలో ఎవరన్నా నిన్నట్లా
ఈ మధ్య కాలంలోనే.
నిన్నేమన్నా ఇబ్బంది పెట్టిర్రా అక్క?
నన్ను సంవత్సరం అంటే మస్తు ఇబ్బంది పడుతున్నారా ఈ సంవత్సరంలోనే నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి? ఎందుకు అట్లా? అంటే నీ పాటలు తీసుకొని
అంటే ఎదుగుతుంది, ముందుకు వస్తుంది, మాకు కూడా రావాలి ఆ పేరు, అంటే నేనేం చేస్తా, ఎవరికి పెట్టే దేవుడు వాళ్ళకే పెడతాడు.
ఎవరి టాలెంట్ ఆగదు కదా, నీ పేరు వాళ్ళకు పోవాలంటే ఎట్లా?
ఎవరి టాలెంట్ వాళ్ళ సొత్తు కాదు. అట్లా కడుపు నొప్పి చాలా ఉంది రా, చూడనీకే మంచిగా ఉంటారు కానీ చాలా నమ్మొద్దు అస్సలు. నమ్మకుండా చెడ్డకు కావాలి కానీ నమ్మి నరకం చూడొద్దు ప్రతి ఒక్కరు. కానీ దోస్తాను వాళ్ళ పానాలకు వస్తుంది, పానాలు తీసే వరకు కూడా వస్తుంది.
ఉషక్కకి ఎక్కడో బగ్గ గాయం తగిలింది ఈ ఏడాదిలా.
తాకింది అబ్బా సెక నాకు గాయం దాకి నా తల్లిని ఎడవాసుకున్నా, తండ్రిని ఎడవాసుకున్నా, పిల్లల్ని దూరం చేసుకున్నా, మస్తు లైఫ్లో ఇంకొకరి జత పట్టొద్దు, సర్వనాశనం కావద్దు. మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, కానీ నేను పోయి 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 బోకరలతోటే పడ్డా.
అంటే నీ పాటలు తీసుకొని కానీ లేకపోతే నిన్ను ఇబ్బంది పెట్టిన కానీ.
ఈ పాటలు ఇక మస్తుంది చెల్లె, చెప్తే తెల్లవుతుంది. అది ఎంత ఎందుకు మనకు అవసరం లేదు.
దాదాపు ఇప్పటి వరకు ఎన్ని పాటలు పాడినావు ఉషక్క? నువ్వు ఎన్ని పాటలు పాడినావు? పాటలలో కొద్దాం ఇక. ఎన్ని పాటలు పాడినావు?
నేను 200 వాడింటారా?
200. 200లలో మంచిది సీమ దసరా సిన్నోడు, తర్వాత అన్ని హిట్ అయినాయి. ఇంకొక పాట పాడక్క ఏదన్నా మంచిది.
మంచి మంచి సీరలన్నీ యా రాజానున్నాయే, యా దేశానున్నాయే, యా రాజానున్నాయే, యా దేశానున్నాయే. మా బావ బాలరాజు మా బావ బాలరాజు గుజరాత్ వై ఉన్నాడే, సూరత్ వై ఉన్నాడే, గుజరాత్ వై ఉన్నాడే, సూరత్ వై ఉన్నాడే. మంచి మంచి సొమ్ములన్నీ యా రాజానున్నాయే, యా దేశానున్నాయే, యా రాజానున్నాయే, యా దేశానున్నాయే.
యా రాజ్యానున్నాయే యా దేశానున్నాయే.
మా బావ బాలరాజు మస్కటు వయ్యిన్నడే, నకిలసు తెచ్చిన్నడే, మస్కటు వయ్యిన్నడే, నకిలసు తెచ్చిన్నడే. ఈ పాట కూడా నేనే రాపిచ్చిన, ఈ పాట నేనే రాపిచ్చిన.
ఈ పాట కూడా హిట్ అవుతున్నట్టున్నది. నువ్వే రాపిచ్చింది.
మంచిగా రీల్ చేస్తుండ్రా, లిరిక్స్ నా పేరే ఉంటా, నేనే రాసిన.
నువ్వే రాసినావు, నువ్వే వాడినావు. అంటే ఇద్దరు కలిసి పాడినరా? నువ్వు ఒక్కనివే ఒక్కదానివే వాడినవా?
నేను ప్రభ.
ప్రభా కలిపి పాడినరా? అది కూడా మంచిగా ఉరుకుతుంది.
బాగానే ఉంటుంది.
ఇన్స్టా రీల్స్ తీస్తే నీ పాటలే వస్తాయి ఇక.
కొత్త కొత్త ఛానల్ వాళ్ళవే.
అవు, మంచిగా ఉన్నది ఆ పాట కూడా, చాలా బాగున్నది. ఇంకా నేను అనుకున్నా ఈసారి ఇంటర్వ్యూ చేస్తే ఉషక్క దగ్గర పాటలు అయిపోతాయేమో, అంతకుముందు ఇంటర్వ్యూ చేస్తే ఉషక్క దగ్గర పాటలు అయిపోతాయేమో అనుకున్నా, కానీ మొత్తం పాటల పుట్ట తీసినా కొద్ది ఎళ్ళతట్టున్నాయి కదా పాటలన్నీ.
అయ్యో ఇంకెక్కువనే అప్పటికిప్పుడు.
ఆ ఉషక్క మీ ఇంట్లో ఎవరన్నా వాడుతుండేనా పాటలు?
మా అమ్మమ్మ వాడేది ఎక్కువ.
అమ్మమ్మ.
అంటే కానీ నేను ఏడాది ఉన్నప్పుడు చనిపోయిందంట అమ్మ. ఇక మా అమ్మ అనేది ఎక్కువ. సేమ్ మా అమ్మ లెక్కనే వాడుతుంది అంటుండే.
మురిసేదా నువ్వు పాటలు పాడితే?
మురిసేది, ఒక్క పాట పాడమని, ఒక్క పాట పాడమని అంటుండే. పక్క పిల్లలకి, నా దోస్తులకు చెప్తుండే, చెప్పకుండే.
నీకు చెప్పబోతుండే.
నేను చిన్నప్పుడు సిగ్గొస్తుండే కదా అట్లా.
సిగ్గుపడుతుంటివేమో.
ఇక ఆమె వాడుతుండే, పీర్ల పండుగ వస్తే మా అమ్మ కూడా వాడుతుండే పాటలు పాడేది.
మీ అమ్మ కూడా పాడుతుండేనా? మీ అమ్మ వాడిన పాట ఏదన్నా ఒకటి వాడక్క.
మా అమ్మ వాడిందా?
నువ్వు మొదగాలు మొదగాలు నేర్చుకున్నదైనా సరే, మీ అమ్మ నుంచి ఏదైనా నేర్చుకున్న పాట ఉన్నా సరే పాడు.
మామిడి సేటెక్కినాడు మామిడి కాయలు తెంపినాడు, మామిడి సేటెక్కినాడు మామిడి కాయలు తెంపినాడు, మామిడి కాయలు తెంపినాడు.
తెంపిన్నోడు తెంపిన్నాడు ఒడేడన్న తెంపాలేడే ఒడేడన్న తెంపాలేడే, అక్క సూడ పిలాగాడు తురు కొల్ల దుడేగాడు తురు కొల్ల దుడేగాడు, పండన దిన్ని ఎడే నన్నన ఓని ఎడే, పండన దిన్ని ఎడే నన్నన ఓని ఎడే, నన్నన ఓని ఎడే నన్నన ఓని ఎడే, సింతాసేటెక్కిన్నాడు చింతాకాయలు తెంపిన్నాడు, చింతాసేటెక్కిన్నాడు చింతాకాయలు తెంపిన్నాడు, చింతాకాయలు తెంపిన్నాడు, తెంపిన్నోడు తెంపిన్నాడు బొడేడన్న తెంపాలేడే బొడేడన్న తెంపాలేడే, అక్క సూడ పిల్లగాడు తురు కొల్ల దుడేగాడు తురు కొల్ల దుడేగాడు, పండన దిన్ని ఎడే నన్నన ఓని ఎడే నన్నన ఓని ఎడే. ఈ పాట పాడదమ్మా. ఇది ఇంకొకటి వాడది.
ఇంకొకటి ఏం పాట?
మయమ్మల్ల ఇంటి ముందర మల్లె పూల సెటయ్యో మయమ్మల్ల ఇంటి ముందర, అరే సెటు మీది మొగులాలి సెయ్యందావే భీమమ్మో సెటు మీది మొగులాలి, మయమ్మల్ల ఇంటి వెనుక బంతి పూల సెటయ్యో మయమ్మల్ల ఇంటి వెనుక సెటు మీది మొగులాలి సెయ్యందావే భీమమ్మో సెటు మీది మొగులాలి. ఈ పాట అమ్మ ఎక్కువ వాడేది.
ఎక్కువ పాడేదా? అంటే అమ్మ నుంచి నువ్వు నేర్చుకున్నావు. అంటే అమ్మమ్మ గొంతు నీకు అబ్బింది, అమ్మ నుంచి నీకు పాటలు వచ్చినాయి.
మా అవ్వ ఇట్లా పోతుంటే వస్తుంటే కూడా పాట పాడుతున్నదంట.
తోపుంటా
తవ్వపోంటి ఎవరన్నా బక్కగా పోతుంటే వస్తుంటే వాళ్ళని చూసి పాట పాడేదట, వాళ్ళు కాయగట్టేదంట.
అప్పటిదప్పుడే కైగట్టేదేమో, నీ లెక్కనేనేమో. వాళ్ళదే నీకు అబ్బింది కదా ఉషక్క.
అంతే.
రైట్. పట్నంలో ఉండబట్టి ఎన్నేళ్ళు అవుతుంది ఉషక్క?
పట్నంలో ఉండబట్టి నేను చాలా రోజులు ఉన్న పెళ్లి చేసుకున్నా అంటే నాన్నకి యాక్సిడెంట్ అయినాక 2005లో వచ్చేసిన.
2005 నుంచి ఇటే ఉన్నావా?
6, 5, 6 అనుకుంటా ఇటు వచ్చేసిన.
ఇప్పుడు ఆరోగ్యం ఎట్లున్నది ఉషక్క?
కొంచెం హెల్త్ బాగుంటలేదురా ఈ మధ్యలో.
అంటే ఏమైతుంది?
ఏం నడుము నొప్పి వస్తుంది, ఇంకా బయట కూడా
అంటే నువ్వు చేసింది చాలా ఏండ్లు మొత్తం ఉప్పర్ పని, ఆ పని ఈ పని కదా.
ఆట పని బాగా.
ఎక్కువ ఉప్పర్ పనికి ఏ రాజ్యాలు పోయేదక్క?
ఓ ఝాన్సీ పోయినా ఢిల్లీకి దగ్గర, యూపీ పోయినా, ఇక్కడ మధ్యప్రదేశ్ దగ్గర పోయినా, ఇక్కడ పూనా, సతారా, బొంబాయి, ఆంధ్ర, భీమవరం, రాజమండ్రి, కాకినాడ అన్నీ తిరిగేసిన.
మొత్తం పాటలతో చుట్టేయకున్నా పాటలు ఇప్పుడు, అప్పుడు పనితోని చుట్టేసినావు.
పని చేసిన, పరిస్థితి బాగాలేక పని చేసిన.
అప్పుడు పనితోని చుట్టేసినావు రాజ్యాలన్నీ. ఇప్పుడు నేను పాటలు చుట్టేస్తున్నాయి నువ్వు ఒక్క దగ్గర ఉన్నా కూడా.
ఏం చెల్లె, తోడులేని జీవితం వేస్ట్. ఏం ఆట పని చేసి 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 గంపకి ఇంత కాంక్రీట్ పెట్టి ఇద్దరు మొగలు లేపితే లేవకుండా గంప నెత్తి మీదకి అంత పని చేసిన.
అమ్మా.
ఇప్పుడు ఏడుస్తారు నా మీద, కానీ నేను పడ్డ కష్టాలు ఎవరికి రావద్దు, అంత ఆట పని చేసిన.
మీరు ఎంతమంది అక్క?
ఇద్దరం అక్క చెల్లెలు
ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అన్నల తమ్ముళ్ళు ఎవ్వరు లేరు?
లేరమ్మా.
ఒక అన్నున్నా ఒక తోడు తమ్ముడున్నా మంచిగా ఉండని అనిపిస్తుందా ఎప్పుడన్నా?
ఎవడన్నా ఉన్నా తోడుండే కానీ మస్తు అనిపిస్తుంది. ఎవరు లేనందుకు గిట్లయింది నా పరిస్థితి.
అప్పుడు ఊళ్ళో ఉన్నప్పుడు ఏం పని చేసేది అక్క నువ్వు?
నేను బాబు కడుపుతోటి ఉన్నప్పుడు ఉండే హైదరాబాద్లో ఉండే మేస్త్రి పనికి పోయేది.
మేస్త్రి పనికి పోయినావా? చాలా కష్టాలు పడ్డావు ఉషక్క, చెప్పంగా చెప్పంగా కండ్ల పొంటి కనపడతా ఉన్నది బాధ. కానీ నీ కష్టానికి ఒక గుర్తింపు అనేది వచ్చింది అక్క, చాలా హ్యాపీ నేనైతే. అప్పుడు మనము ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు వేరే ఛానల్లా ఇంత హిట్ లేకుండే, కానీ అయినప్పటికి కూడా అబ్బో ఒక్కసారి ఇంటర్వ్యూకి రా ఉషక్క అంటే నా పని పోతుందమ్మా అని అందుంటివి.
అవును, పనికోతుటప్పుడు. అవును,
కానీ ఇక రా ఉషక్క, పాడదు ఉషక్క, నిజంగా ఇంత దాకా వచ్చినావు, దాదాపు వేరేటోళ్ళకే పాటలు ఇచ్చి మోసపోయినావని నిన్న. కానీ నీ గుర్తింపు అనేది నీకు వచ్చింది అక్క.
వచ్చిందమ్మా, దేవుడు అంటాడు చూసిండు ఎక్కడున్నా కానీ.
ఎవ్వరు మోసం చేసినా ఎవరు ఏం చేసినా నీ గుర్తింపు అనేది నీకు వచ్చింది.
కొన్ని రోజులే గుర్తింపు వచ్చింది.
ఒకసారి.
నేను రాస్తానని నమ్మకం ఉంది. ఒక పాట రాసుకొని నేను బతుకుతా, నెలకు రెండో రాస్తా. అవి రాయంగా ఎవరన్నా దేవుడు ఏడన్నా పుట్టిస్తాడు, ఎవరో ఒకరు పాట పాడక్క రెండో ఒకటి అట్లా ఛాన్స్ వస్తాయి. బయటలు కూడా అవకాశాలు.